Okay, my dears. Yes, sir. అంత హ్యాపీనా? Yes, sir. ఇది మదాని డిఫెన్స్ అకాడమీ నాన్న. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి ఎవరో ఒక soldier వస్తూనే ఉంటారు మన అకాడమీకి, అవునా? ఇక్కడ నుంచి పోయిన ప్రతి soldier Madani defence పైన అంత ప్రేమగా ఉంటారన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ రోజు మన ముందుకు వచ్చారు. నా రైట్ హ్యాండ్ పక్కన కూర్చున్నారే అన్న పేరు కార్తీక్. ఏం పేరు? 2014లో, అంటే 14లో ఓపెన్ చేశాము, 15లో మన సంస్థ రిజిస్ట్రేషన్ చేశామన్నమాట. ఓకేనా? 2014 ఎండింగ్లోనే అన్న మన దగ్గర జాయిన్ అయినారు. ఈయన పేరు కార్తీక్, ఇంజనీర్గా పాస్ అయ్యారన్నమాట ఆర్మీలో. ఓకే, చాలా కష్టపడి పాస్ అయ్యారు. ఇప్పుడు ఆయన అనుభవాలు మీకు చెప్తారు. ఆయన ఇక్కడికి వచ్చారు, మన బాధ్యత అవుతుంది. మన పాత సోల్జర్స్ ఎవరైనా కానీ మన ఇన్స్టిట్యూట్కి విజిట్ చేస్తే కొంచెమైనా కానీ మనం వాళ్ళకి సన్మానం చేయాలి. చేయాలా వద్దా? మరి చేద్దామా మరి? శబాష్ అన్న. ఇప్పుడు soldier Karthik first batch student, 2014-15 ఆ టైంలో పాస్ అయ్యారు. గుంటూరులో ఇంజనీర్గా చేస్తున్నారు. వీరికి సన్మానం చేస్తున్నాం మన Madani defence academy తరఫున. క్లాప్. ఈయన అనుభవాలు రెండు మాటల్లో మీకు వివరిస్తారు, వినండి. ఎలా కష్టపడ్డారు, ఈయన వచ్చినప్పుడు ఎలా ఉన్నారు, ఎలా చేశారని. ఓకేనేనా? నీ అనుభవాలు రెండు చెప్పు. కూర్చోండి, కూర్చొని మాట్లాడు, పర్వాలేదు.
తమ్ముడు, నా పేరు కార్తీక్ అనమాట, సోమందేపల్లి. నేను 2014 ఫస్ట్ బ్యాచ్ అనమాట. వచ్చినప్పుడు ఇక్కడ మనకి మదనీ ఇన్స్టిట్యూట్లో మాస్టర్ అనమాట. అప్పుడు ఏమంటే నేను వచ్చినప్పుడు హెవీ వెయిట్ అనమాట, 95 kgs అంటే మీకు తెలిసి ఎంత ఉంటాం. మళ్ళీ ఇంకోటి, అంత వెయిట్ ఉన్నప్పుడు మనం పుషప్స్ ఇస్తే అవుతుంది, ఆయిల్ రన్నింగ్ సాధ్యమే కాదు. సో వచ్చిన వెంటనే మ్యాక్సిమం మాస్టర్ డైట్ మీద చాలా స్ట్రిక్ట్ అనమాట. నువ్వు వెయిట్ని బట్టి డైట్ ఇస్తాండే. అట్లా అదేవిధంగా మనము ప్రాక్టీస్ చేస్తా ప్రాక్టీస్ చేస్తా ఖచ్చితంగా మనకి డే నుంచి స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ 5 o'clock నుంచి ఫస్ట్ మనం రన్నింగ్ అయిపోతే అయిపోతుంది అనుకుంటామా? కాదు. రన్నింగ్ అయిపోయిన వెంటనే మళ్ళీ హ్యాండ్ బాల్ ఉంటాడు. హ్యాండ్ బాల్ అయిన వెంటనే మళ్ళీ ఒకసారి గ్రౌండ్ వర్క్ అంటారు. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ వాలీబాల్ అంటారు. కంటిన్యూ ఫిజికల్ యాక్టివిటీ మనం ఇట్లే కంటిన్యూ చేస్తూనే ఉంటాం అన్నమాట ఇన్స్టిట్యూట్లో. మనకు తెలియకుండానే మన యొక్క బాడీ స్ట్రక్చర్ అనేది రీడిజైన్ అయిపోతుంది. అంటే నీకు తెలియదు, అంత మెంటల్లీ నీకు బిజీ పెడతారనమాట. ఎప్పుడైతే నీకు ఆలోచించుకునే టైం దొరుకుతుందో అప్పుడే నువ్వు కొంచెం కంఫర్ట్ వెతుకుతావు అనమాట. నీకు ఆలోచించుకునే టైం కూడా ఇవ్వరు అనమాట. Every time busy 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 physical యాక్టివిటీలో. మిలిటరీలో కావాల్సిన ఫస్ట్ ఫిజికల్ ఫిట్నెస్సే కాబట్టి మనకి మాస్టర్ మాకు ఈ విధంగా ఫిజికల్ యాక్టివిటీలో మంచి సపోర్ట్ అనమాట. తర్వాత వీక్లీ ఒకసారి అనంతపురం వెళ్ళి ప్రాక్టీస్ చేస్తూ ఉంటాము పీటీసీ గ్రౌండ్లో. అక్కడ చాలామంది వస్తుంటారు అనమాట. వస్తే మీకు తెలుసు, మనము ఈ ఏజ్లో ఉన్నప్పుడు మన పక్కన ఎవరైనా పరిగెత్తితే మనం ఇంకా స్పీడ్ పెంచుతాం. పక్కన ఎవరైనా క్రాస్ చేయకూడదు అనమాట. దానికి తగ్గట్టుగా స్టామినా కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట మనకి ఇన్స్టిట్యూట్లో. ఏమంటే మాస్టర్ ఆ విధంగా డైట్ కానీ, గ్రౌండ్ యాక్టివిటీ కానీ, తర్వాత టైమింగ్ కూడా ప్రతి వీక్ మనకి టైమింగ్ చెక్ చేస్తారు. నువ్వు ఈ వీక్ ఎట్లున్నావు, నెక్స్ట్ వీక్ ఎంత ఇంప్రూవ్ అయినావు, ఒకవేళ డౌన్ అయితే ఎందుకు డౌన్ అయినావు, దాని తగ్గట్టు నీకు ట్రీట్మెంట్ కూడా ఉంటుంది. ఒకవేళ
ట్రీట్మెంట్ అంటే తెలుసు కదా, ప్రసాదం నాన్న
నీకు ట్రీట్మెంట్ కూడా ఉంటుంది అనమాట. నిజం చెప్తాను, 3 మంత్స్లో సెలెక్ట్ అయ్యాను నేను. వచ్చినాను ఒక సెలెక్ట్ ఫస్ట్ కర్నూలు. జస్ట్ నేను వచ్చినా అంటే జస్ట్ 1 వీక్ ముందు వచ్చినాను, డైరెక్ట్ సెలక్షన్ పోయాను, మనం కాలేజ్ అయినాం. మళ్ళీ వెంటనే 3 మంత్స్ కంటిన్యూ మనం సెలక్షన్ వెళ్ళిపోయింది కదా అని పోలే ఇంటికి. కంటిన్యూ ఫిజికల్ యాక్టివిటీ చేసి చేసి మనకు తెలియకుండానే నేను ఫస్ట్ లాస్ట్లో వచ్చేవాడిని, అందరికంటే లాస్ట్ రన్నింగ్లో పుషప్స్ 0. అప్పుడు నాతో పాటు ఉండే వాళ్ళు కొంతమంది వెళ్ళిపోతాండ్రి, ఇంట్లోకి వెళ్ళిపోతాండ్రా. మళ్ళీ ఒక 1 మంత్ 15 డేస్ ముందు వస్తాండ్రి. వచ్చినప్పటికి వాళ్ళకే అర్థం కావడం లే, అరే వీడు మన వెనకాల ఏడొస్తాడు వీడు, అందరికంటే 43 మంది ఉంటే నేను 43 మంది 100% చెప్తాను. అంత ఇన్స్టిట్యూట్లో 43 మంది ఉంటే 43 అని నేను ఖచ్చితంగా చెప్తాను.
ఇన్స్టిట్యూట్లో.
తర్వాత మనకి ఇట్లా ఇన్స్టిట్యూట్లో మాస్టరు అంతకు మించి ప్రతి ఒక్కరికి సపరేట్ కేర్ ఉంటుంది. నేను ఫస్ట్ ఎడ్యుకేషన్ హవల్దార్ కొట్టింటి ఈరోజు సెలక్షన్లో ఓపెన్ ట్రయల్ నేను ఒకనే అనమాట. ఇన్స్టిట్యూట్ తరఫున హవల్దార్ గ్రాడ్యుయేట్ లెవెల్లో ఆర్మీకి సెలక్షన్ పోయింది. బట్ ఏంటంటే రెండు ఒకటేసారి వచ్చిన ఎగ్జామ్. ఎడ్యుకేషన్ హవల్దార్ అంటాను కదా మాస్టర్, డైరెక్ట్ మీరు 16 ఏళ్ళు సర్వీస్ చేస్తే వచ్చే ర్యాంకు నేను డైరెక్ట్గా ఆర్మీలోకి వస్తానే అది సెలక్షన్, అది కొట్టిన రన్నింగ్ ఎగ్జామ్కి మెడికల్ పాస్ అయ్యి వచ్చిన, మళ్ళీ టెక్నికల్ ఎగ్జామ్ గుంటూరు సెలక్షన్లో. కాబట్టి మీరు కూడా తమ్ముడు ఎగ్జామ్ మీ నా ఒపీనియన్ చెప్తాను అనుకోండి, మీ కష్టాన్ని మీరు నమ్ముకోవాలా, కానీ ఎంత కష్టం చేసినా కూడా మీకు ఒక గైడెన్స్ ఉండాలి. గైడెన్స్ మోస్ట్లీ, ఎందుకంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అంటాము. ఒకవేళ చెప్పొచ్చు నేను ఒంటిగా పోరానాను గెలిచినా అని చెప్పి, మనం ఒకవేళ పరిగెత్తి గెలవచ్చు, కానీ ఒక పర్ఫెక్ట్నెస్ ఉండదు. ఎందుకంటే నీ బాడీలో స్టామినా వల్ల గెలిచిటావు నువ్వు, కానీ నీకంటే ఒక స్టామినా ఉండడు వచ్చితే నువ్వు ఆటోమేటిక్గా ఓడిపోతావు. ఎప్పుడైతే గైడెన్స్ ఉంటుంది చూడండి, ఆటోమేటిక్గా అటు సైడ్ వాడు ఎంత పర్ఫెక్ట్ పర్సన్ అయినా కూడా ఈ గైడెన్స్ వల్ల మీరు ఇంకా పర్ఫెక్ట్ షైనింగ్ అవుతారు అన్నమాట.
నా వరకు చెప్తానండి, ఇన్స్టిట్యూట్ పేరు నిలబెట్టాలంటే కనుక ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. ఆటోమేటిక్గా ఇన్స్టిట్యూట్ పేరు ఆటోమేటిక్ పైకి వస్తుంది. కానీ మీకు ఇన్స్టిట్యూట్ తరఫున 100% సపోర్ట్ ఉంటుంది. డైట్ కానీ, ఫిజికల్ యాక్టివిటీ కానీ, స్పోర్ట్స్ కానీ, తర్వాత రెస్ట్ ఉంటుంది. ఎడ్యుకేషన్, నేను గుంటూరుకి పోయింటి, మాస్టర్ మాకే అక్కడ పిలుచుకొని పోతాను చదువుకోనేకి. అక్కడ ఒక 2 మంత్స్ మీరు కొనుక్కోవాలన్నా కొనుక్కోనిరు. మ్యాక్సిమం కంటిన్యూ ఒకే సెలక్షన్ అవుతాము. నేను చెప్తాను ఎక్కువ, ఎందుకంటే 10th class base వరకే మీకు ఎగ్జామ్ ఇచ్చేది. మీరు అంతకు మించి ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ కూడా చెప్తాను, సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ కూడా 10th class వరకే క్వశ్చన్ పేపర్ ఇచ్చేది. దానికి మించి పోవాలంటే కన్నా మీరు జేఈ, నీట్ అట్లాంటివి రాసుకోవాల్సి వస్తుంది. ఏమంటే నా వరకు చెప్పేది ఏమంటే మీకు నెక్స్ట్ మంచి ఛాన్స్ ఉన్నాయి. ఇది జస్ట్ ఒక ఎంట్రీ లెవెల్ మాత్రమే. ఇటు నుంచి ఇప్పుడు నాకు నెక్స్ట్ వచ్చి జేఈ ఎగ్జామ్ ఉంది. ఇంజనీర్స్లో జేఈ అంటే కన్నా ఇప్పుడు మనం మీకు తెలుసు, బీటెక్ చేసిన తర్వాత ఎవరైనా కానీ గవర్నమెంట్ జాబ్ కొట్టారంటే జేఈ అవ్వాలంటారు. బీటెక్ అయితే ఏమవుతారు? ఏదన్నా ఇప్పుడు మనకి వచ్చి ఈ సబ్ స్టేషన్ మొత్తానికి కలిపి 10 మంది, ఈత ఒక సబ్ స్టేషన్, నెక్స్ట్ నెక్స్ట్ అని చెప్పి ఒక ఏఈలు ఉంటారు. వీళ్ళందరికీ కలిపి ఒక జేఈ ఉంటాడు. నిజమే కదా? నాకు ఎగ్జామ్ ఉంది నెక్స్ట్ అంటే ఫస్ట్ నాకు ఇక్కడ నుంచి ఎంట్రీ చిక్కింది కాబట్టి నేను నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాను. పాస్ అవుతాం అనుకోండి, దీనికంటే బెటర్ లైఫ్. ఇప్పుడు నేనుండే మనం తీసుకునే పేమెంట్ కంటే 2 టైమ్స్ ఎక్కువ, 3 టైమ్స్ ఎక్స్ట్రా వస్తుంది, బెటర్ లైఫ్. బట్ ఏంటంటే మనకి ఒక గైడెన్స్ కావాలా. నా వరకు మా మదన్ ఇన్స్టిట్యూట్లో మీకు ఆ గైడెన్స్ చిక్కుతుంది, 100% నేను ఒప్పుకుంటాను. కానీ అంటే మాస్టర్ తరపున 100% ఎఫెక్ట్ ఉంటుంది, కానీ మీ తరపున కూడా కనీసం 10% ఉన్నా చాలు. నా వరకు 100% ఎఫెక్ట్ చేయాల్సిన పని లేదు. ఆడ మిగిలిన 90% మాస్టర్ తీసుకొస్తాడు. నాకు thank you master, chance ఇచ్చింది దానికి ఈ విధంగా.